హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటి అనుకున్నా, ఎంతమంది దసరా షాపింగ్ స్టార్ట్ చేసింది చెప్పండి వన్ మంత్ నుంచి. ఇంకా హిందువులకైతే దసరా అంటేనే పెద్ద పండుగ కదా. ఇంకా వన్ మంత్ నుంచి అయితే షాపింగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా షాపింగ్ మాల్స్ అయితే కలకల్లాడుతుంటాయి ఇప్పుడైతే. ఇవి చూడండి, నేను వచ్చేసి ఇది ఫస్ట్ శారీ. నా నిజంగా చెప్తున్నా, ఇది వచ్చేసి రాణి పింక్. నాకు ఆల్రెడీ నా తాన ఈ పింక్ కలర్ శారీస్, రెడ్ కాంబినేషన్స్ అయితే శారీస్ ఉన్నాయి. కానీ నాకు ఎందుకో ఈ శారీ చూడంగానే నచ్చింది. క్లాత్ అయితే నిజంగా చెప్తున్నా చాలా స్మూత్గా ఉంది, మెత్తగా ఉంది, నిజంగా మస్తు ఉంది తెలుసా. క్లాత్ మాత్రం చాలా ఇష్టపడి తీసుకున్న ఈ క్లాత్ మాత్రం. ఈ శారీ గిట్ట చూడండి ఎంత బాగుంది శారీ మాత్రం, కట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి కలర్ వచ్చేసి రాణి పింక్ అన్న కదా, ఎవర్ గ్రీన్ అంటారు కదా నిజంగానే. కానీ కొంచెం డల్ అయిపోయినా ఈ శారీని చూడంగానే, ఎందుకంటే దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందేమో అనుకున్నా కానీ సేమ్ కలర్ వచ్చేసింది పింక్. నాకైతే అసలు నచ్చలేదు. దీన్ని చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది వీడియోలో గిట్ట. కింద బార్డర్ వచ్చేసి చూడండి. బేసిక్గా నాకైతే బార్డర్ల గురించి అయితే తెలియదు నిజంగా చెప్పాలంటే. నాకు వచ్చేసి శారీస్ గురించి గిట్ట అంత తెలియదు, నాకైతే షాపింగ్ చేయడం గిట్ట అంత తెలియదు. ఇప్పుడిప్పుడే కొంచెం మ్యారేజ్ అయినాక కొంచెం తెలుస్తుంది షాపింగ్ అనేది గిట్ట, శారీస్ గురించి గిట, క్లాత్ గురించి గిట. చూడండి, దీనికి వచ్చేసి బ్లౌజ్ నేను అన్నా కదా రాణి పింక్ వచ్చింది, కానీ నాకు నచ్చలేదు బ్లౌజ్ మాత్రం. దీనికైతే ఎవర్ గ్రీన్ అయితే కాంట్రాస్ట్ కలర్ గ్రీన్ వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది, డార్క్ గ్రీన్. దీనికి వచ్చేసి నేను పింక్ కలర్ బ్లౌజ్ అయితే అస్సలు స్టిచ్చింగ్ చేయనియ, నిజంగా గ్రీన్ అయితేనే బాగుంటుంది. దీనికి వచ్చేసి చూడండి బార్డర్, ఇది వచ్చేసి కింద బార్డర్ మీద బార్డర్ సేమ్ వచ్చేసింది. ఇది వచ్చేసి చూడండి సేమ్ వచ్చేసి, ఇది వచ్చేసి కొంగు, అదేమంటారు కొంగు పళ్ళు, అదే సంథింగ్ ఏదో అంటారు కదా కొంగు అని, అది వచ్చేసి ఇది చూడండి కొంగు. ఇది వచ్చేసి ఎంత బాగుంది కదా, మొత్తం సేమ్ యాజ్ it ఈజ్గా సేమ్ వచ్చేస్తుంది చూడండి మొత్తము. దీని ప్రైస్ వచ్చేసి మీరు గెస్ చేయండి. నేను వచ్చేసి ఒకవేళ ప్రైస్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం కామెంట్లో పెట్టండి. నిజంగా చాలా స్మూత్గా ఉంది. మెయిన్ అయితే క్లాత్ని బట్టే తీసుకోవాలి. ఇది వచ్చేసి చాలా మెత్తగా గిట్ట ఉంది, అసలు కట్టుకుంటే ఇట ఇట్లా స్మూత్నెస్ అనేది తెలుస్తుంది నిజంగా. నేను అన్నా కదా నాకు ముందే క్లాత్ గురించి అంత తెలియదు, కానీ ఎందుకో ఈ క్లాత్ బాగా నచ్చింది. కానీ బ్లౌజ్ అయితే మాత్రం అస్సలు నచ్చలేదు చూడండి, అస్సలు బాగా రాలేదు బ్లౌజ్ మాత్రం. నేను అన్నా కదా దీనికి కాంట్రాస్ట్ కలర్ ఏదైనా ఆపోజిట్ కలర్ వేస్తేనే బాగుంటుంది, కానీ కాంట్రాస్ట్ వేస్తేనే బాగుంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ. ఇంకా సెకండ్ శారీ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మెహందీ కలర్. నిజంగా చాలా మందికి అయితే ఈ శారీస్ అయితే చాలా ఇష్టం. చూడండి, ఇది వచ్చేసి సెకండ్ శారీ అన్న కదా, నిజంగా ఇది వచ్చేసి మా ఆయన సెలెక్షన్ చేసిండు. నిజంగా ఫస్ట్ టైం సెలెక్షన్ చేసిండు శారీ ఇట, నిజంగా మస్తు ఉంది శారీ. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. ఇది వచ్చేసి మెహందీ కలర్, ఇంకా దానికి బార్డర్ వచ్చేసి మెరూన్, చాలా బాగుంది. చాలా చాలా తక్కువ ప్రైస్లో వచ్చేసింది ఈ శారీ గిట. నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. ఇది వచ్చేసి శారీ గెస్ చేయాలనుకుంటే ఇది వచ్చేసి మ్యాక్సిమం అయితే 2000 దగ్గర ఉంటుంది, కానీ మీరు ఎక్స్పెక్ట్ చేయరు దీని ప్రైస్ గిట. ఎవరైనా శారీ ప్రైజెస్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం కామెంట్లో పెట్టేసేయండి. ఇది చూడండి ఎంత బాగుంది ఈ శారీ గిట. ఇది వచ్చేసి సెకండ్ శారీ అయినా కదా, బార్డర్ వచ్చేసి మెరూన్, ఎవర్ గ్రీన్ అంటారు కదా, నిజంగా బాగుంది. చూడండి ఎంత బాగుంది శారీ మాత్రము. ఇంకా శారీ అయితే చూపించేటప్పుడు అయితే మా కుష్పప్ప అయితే శారీ మీదనే వండుకుంది. చూడండి ఎంత బాగుంది. మెహందీ ఇంకా మెరూన్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఇది గిట వచ్చేసి మీకు చూస్తేనే అర్థమైపోతుంది శారీ గిట చాలా స్మూత్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది శారీ గిట. నిజంగా మాత్రం కట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి పైన బార్డర్ వచ్చేసి ఏమో చాలా చిన్న బార్డర్, కింద బార్డర్ వచ్చేసరికి పెద్ద బార్డర్ వచ్చింది. కానీ నాకు నేను అన్నా కదా బార్డర్ల గురించి అయితే నాకు తెలియదు. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు. నేను అన్నా కదా శారీ బార్డర్ చూడండి ఎంత బాగుంది. మీకు షైనింగ్నెస్ అనేది భలే తెలుస్తుంది. నిజంగా భలే ఉంది కదా ఈ శారీ మాత్రం సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి సెకండ్ శారీ అన్నా కదా, మొత్తం మెహందీ కలర్, నిజంగా మస్తు ఉంది కదా శారీ మాత్రము. ఏమంటారు మీకు వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ అన్నా కదా, బాగుంది చూడనీకి మాత్రం శారీ బాగుంది. కట్టుకుంటే ఎట్లుంటుంది ఎలా అని. ఇది వచ్చేసి కొంగు, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న డాట్స్ లాగా వచ్చింది బ్లౌజ్ మాత్రం. అంటే మనం ఇష్టం, ఒకవేళ శారీలో ఉన్న బ్లౌజ్ పట్టించుకోవాలంటే పట్టించుకోవచ్చు, లేకపోతే ఈట కాంట్రాస్ట్ మనం ఏదన్నా దీనికే ఈట ప్లెయిన్ బ్రౌన్ కలర్ ఈట మనం వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది. డార్క్ మెరూన్ అంటారు కదా ఆ టైప్. ఇది వచ్చేసి బ్రౌన్ గిట కాదు, అంటే డార్క్ మెరూన్ ఉంటుంది చూడండి, అది మనకు బ్రౌన్ అయితేనేమో చాక్లెట్ కలర్ టైప్ ఉంటుంది. ఇది వచ్చేసి డార్క్ మెరూన్ వచ్చింది, ఎంత బాగుంది కదా. ఇది వచ్చి కలర్ కాంబినేషన్ అయితే బాగుంది, నిజంగా మస్తుంది కదా. యాక్చువల్లీ దీంట్లో కలర్స్ గిట్ట ఉన్నాయి కానీ నాకు ఎందుకో ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా ప్రైస్ వచ్చేసి అయితే దీనికి మీరు అయితే గెస్ చేయండి దీని ప్రైస్ ఎంత ఉంటుందో. క్లాత్ గిట్ట చాలా స్మూత్ ఉంటుంది. ఇది వచ్చేసి థర్డ్ శారీ, ఎంత బాగుంది కదా. ఇది వచ్చేసి నా ఫేవరెట్ కలర్, కానీ ఇది నా శారీ కాదు. ఇది వచ్చేసి ఫేవరెట్ కలర్ నేను తీసుకున్నా కానీ చూడండి ఎంత బాగుంది కదా. ఇది వచ్చేసి sky blue, dark sky blue నా ఫేవరెట్ అని వచ్చి ఇది వచ్చి చూడండి బార్డర్ గిట ఎంత బాగుంది కదా. ఇది వచ్చేసి శారీ మాత్రం ఫుల్ వెయిట్ ఉంది, వెయిట్ అయితే చాలా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ శారీది, వెయిట్ మాత్రం చాలా ఉంది. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా జూమ్ చేసి చూడండి. ఇది వచ్చేసి లైట్గా గోల్డ్ కలర్ వచ్చింది. ఇంకా చూడండి ఎంత బాగుంది, సిల్వర్ లాగా సిల్వర్ గోల్డ్ మిక్స్ అయి ఉంది దీంట్లో, ఎంత బాగుంది కదా. బార్డర్ వచ్చేసి మనకి మీద కింద అంటే సేమ్ బార్డర్ వచ్చేసి. ఇది వచ్చేసి నేను అన్నా కదా బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ అయితే మనకి సింపుల్గా బాగుంది. కొంగు ఈట బాగుంది. ఇది వచ్చేసి కొంగు చూడండి ఎంత బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే ఇది గిట బాగుంది కదా, నిజంగా మస్తు ఉంది కలర్ కాంబినేషన్. ఇంతకుముందు నా తాను ఈ కలర్ ఉంది, అందుకే నేనైతే ఈ కలర్ తీసుకోలేను. కానీ నాకు ఫేవరెట్ కలర్ స్కై బ్లూ కనిపించగానే నాకు మస్తు ఇష్టం ఉంటుంది కలర్ అయితే. నా ఫేవరెట్ కలర్ అయితే స్కై బ్లూనే, కానీ మస్తు ఇష్టం ఈ కలర్ అయితే. చూడండి మీకైతే ఎంత బాగుంది కదా కాంబినేషన్ వచ్చేసి ఈ శారీ.
క్లాత్ గిట్ట స్మూత్గా ఉంది. మీరు గెస్ చేయండి ఇది ఎంతనో ప్రైస్ వచ్చేసి. ఇది వచ్చేసి ఫోర్త్ శారీ, నా ఫేవరెట్. ఇది గిట్ట మెహందీ కలర్, చూడడానికైతే బాగుంటుంది. ఎంత బాగుంది కదా కలర్ వచ్చేసి చూడండి. ఇది ఇటు వచ్చేసి చూడండి, మనకు బార్డర్ వచ్చేసి సేమ్ మనకి ఇంతకుముందు ఉన్న శారీ టైపే బార్డర్ ఉంటుంది. ఇది గిట పైన కింద ఒకటే లెవెల్ బార్డర్ ఉంటుంది. నేను అన్నా కదా, నాకు బేసిక్గా అయితే శారీస్ గురించి తెలియదు, కానీ శారీ కాంబినేషన్ అయితే మాత్రం ఇది మాత్రం సూపర్ ఉంది కదా కలర్. ఇది వచ్చేసి ఒకటే కలర్ కానీ బాగుంటుంది. మనకు వచ్చేసి మధ్యలో ఏంటంటే సిల్వర్ కలర్, కొంచెం సిల్వర్, మన గోల్డ్ కలర్ కాదు, సిల్వర్ కలర్ మిక్స్ అయి ఉంటుంది. చూడండి మధ్యలో ఫ్లవర్స్ గిట్ట ఎంత బాగున్నాయి. శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది ఇట్లుంటుంది. మనకి బ్లౌజ్ గిట్ట సేమ్ ఇదే కలర్ వస్తుంది, కాంట్రాస్ట్ ఏమి ఉండదు. బ్లౌజ్ వచ్చేసి చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తుంది, ఎంత బాగుంది కదా శారీ కాంబినేషన్ వచ్చి. ఇదైతే ఈ మధ్య అయితే నేనైతే మొన్న షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు అయితే ఇవైతే ఎక్కువ శారీస్ చూసిన, ఇట్లాంటి శారీసే. ఈ మధ్య ఎందుకో ఈ కలర్ బాగా ట్రెండింగ్ అయింది అనిపించింది నాకు. ఎక్కడ చూసినా కానీ ఈ కలర్ కనిపిస్తుంది, పర్పుల్ కలర్ కనిపిస్తుంది, లైట్ కలర్స్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ శారీ చూడండి, దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్ మనకు చిన్న చిన్న బుట్టాస్ వచ్చినాయి కదా, చిన్న చిన్న రౌండ్ ఇట్లా వచ్చినాయి చూడండి. అది వచ్చేసి బ్లౌజ్ మనకు చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చేసి క్లాత్ గిట్ట మనకి స్మూత్నెస్ ఉంటుంది. మీకు నేను చూపించే శారీలో మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్లో పెట్టండి. చూడండి, ఇది వచ్చేసి ఫోర్త్ శారీ. ఇదైతే డైలీ యూస్కి అయితే సింపుల్గా తీసుకున్న శారీ. ఇది వచ్చేసి మనకి మిర్రర్ లాగా వచ్చింది, కానీ కొంచెం దీనికైతే కాస్ట్ అయితే ఎక్కువనే పడ్డా అనిపించింది. గ్రీన్ మనకి ఇట్లా వీడియోల కంటే చూపించిన కంటే ఇదైతే డైరెక్ట్ చూస్తే మాత్రం బాగుంటుంది, నిజంగా మస్తు ఉంటుంది. కలర్ మాత్రం గ్రీన్, లైట్ గ్రీన్ కలర్ చూడండి. ఇదైతే సింపుల్గా బాగుంది బ్లౌజ్, శారీ మాత్రం. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.